ముఖ్యంగా ఈరోజు మహిళా తల్లులకు అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. అమ్మా, ఈ రాష్ట్ర మహిళా తల్లులరా, మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఫ్రీ బస్సు అని చెప్పింది కదా, దానికేమో ఎన్నికల ముందు ఇచ్చినట్టు వాగ్దానానికి మీరందరూ మురిసిపోయి మై మరిసిపోయి ఓట్లేసి అధికారంలోకి తీసుకొచ్చారు. మరి తీసుకొచ్చి ఇప్పుడు దాదాపు 9 నెలలు అవుతుంది. మీ ఫ్రీ బస్సు లేదు, మీకు నెలకు 1500 లేవు. మీరు కన్న బిడ్డలకి విద్యా దీవెన, వసతి దీవెన గంగలో కలిసిపోయి గాలికి ఎగిరిపోయి, మరి ఇవన్నీ పోగా ఇవేమి చేయలేక ఇప్పుడేమో మన శిశు సంక్షేమంగా మంత్రి గారు శ్రీమతి శ్రీ సంజీవరాణి గారేమో నిన్న శాసన మండలిలో ఆంక్షలు విధిస్తున్నారు. ఏమిటి, మేము ఫ్రీ బస్ అన్నాం కానీ ఏ జిల్లాలో ఉన్న మహిళలు ఆ జిల్లాకే తప్పితే కానీ మేము తిరుపతి కొండకో శ్రీశైలానికో లేకపోతే ఇంకొక యాత్రలకో మేము ఫ్రీగా ఇస్తామన్నామా? మేము అప్పుడు ముందాలకు అనలేదు. ఏ జిల్లాలో అయితే ఆ జిల్లా వరకే పరిమితము, అలాగే ఎక్కిస్తాము అంతే తప్పితే కానీ మేము అన్నవరానికో లేకపోతే సింహాచలం కొండ మీదకో బస్సులు ఫ్రీగా వేయము, ఇవ్వము. ఏ జిల్లాలో ఉన్న మహిళ ఆ జిల్లాకి వెళ్ళి తిరిగి రావాలని చెప్పేసుకుని ఆంక్షలు విధించారు. ఎలా శాసనం చెప్పినట్టు ఉందండు, ఆలు లేదు సూలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నారట. వాళ్ళు ఇచ్చింది లేదు, ఆ ఫ్రీ బస్సులు లేనే లేదు, మహిళలకు ఇచ్చిన మాటలో అమలు జరపలేదు. మళ్ళీ ఈ విధమైనటువంటి ఆంక్షలు పెట్టి ఇలా చెప్పడం అనేది చాలా విడ్డూరంగా ఉంది, వింతగా ఉంది. ఇదేమన్నా విజయనగరం మహిళలందరూ కలిపి పాకిస్తాన్ అనుకుంటారా, లేకపోతే అక్కడ విజయవాడలో ఉన్న మహిళలందరూ కూడాను మరేమో కాశ్మీర్ మరి ఎక్కువ ఇతర దేశాల నుంచి వచ్చేవాళ్ళు అనుకుంటున్నారు? మరి శ్రీలంక నుంచి గట్ట వచ్చి ఎక్కిపోతారా బస్సులా? మీరు చేసిన ఫ్రీ బస్సులకే ఎందుకమ్మా మంత్రి గారు ఇలాంటి మాటలు మాట్లాడి మీరు మహిళలకు చాలా దూరం అవుతున్నారు. ఇప్పటికే మన్యం జిల్లా మంట కలుస్తుంది. గిరిజనులు రహదారులు లేక, సాగు భూములు లేక అల్లాడిపోతూ ఉన్నారు. వాళ్ళకున్న భూములన్నీ కూడా మరి అటువైపు నుంచి వచ్చినటువంటి గిరిజన ఇతరులందరూ కూడా భూములన్నీ కూడా ఆక్రమణ చేసి వాళ్ళు కూలీలుగా చేశారు. వారు కనీసం అక్కడ ఉన్నటువంటి ఆదివాసుల అటవీల చట్టం అమలు చేయడానికి కృషి చేయండి. అలాగే మరి అక్కడ ఉన్నటువంటి ఏదైతే అనంతపురం జిల్లాలో మరి నారాయణ యాదవ్ అనేటి వాడు అక్కడ గిరిజన భూములన్నిటి కూడా మొత్తం